రోడ్లు డ్రైనేజీలు వెంటనే నిర్మించండి నెల్లూరు జిల్లాలోని సంగం మండలం జెండా దిబ్బ గ్రామంలో రోడ్లు డ్రైనేజీ కాలువలు సత్వరమే నిర్మించాలని నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ను కోరినట్లు కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ కె సంజయ్ కుమార్ తెలిపారు అస్తవ్యస్తంగా ఉన్న రోడ్ల వలన గర్భిణీ స్త్రీలు రోగులు పిల్లలు వృద్ధులు తీవ్ర ఇక్కట్లు పాలవుతున్నారని పదైదేళ్ల క్రితం వేసిన రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని అలాగే మురుగునీటి కాలువలు లేక ఇంటి చుట్టూ మురుగునీరు వల్ల కంపు కొడుతున్నాయని గ్రామస్తులతో కలిసి జాయింట్ కలెక్టర్కు విన్నవించారు సత్వరమే ప్రభుత్వం స్పందించి రోడ్లు డ్రైనేజీ కాలువలు నిర్మాణం చేపట్టాలని మానవతా దృక్పథంతో ప్రజల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరించాలని ఆత్మకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ శ్రీధర్ రెడ్డి కోరారు ఆత్మపునియోగర్గం సంగం మండలం జెండా దిపతి గ్రామం మొన్న మూడు రోజుల క్రితం పర్యటించడం జరిగింది పర్యటించిన తర్వాత అక్కడ గ్రామస్తులు చేసిన ఒక సమస్య పదిహేను సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు డ్రైనేజీలు ఇల్లు కట్టించారు ఇప్పుడు దాకా ఆ గ్రామాన్ని పట్టించుకున్న కేరే గుడు మన వైసీపీ గవర్నమెంట్లో గౌతమ్ రెడ్డి గారు ఆ గ్రామాన్ని గ్రామాన్ని తీసుకున్న తర్వాత వచ్చేటప్పుడు ఆయన మరణించడం జరిగింది ఆ తర్వాత నుంచి గ్రామాన్ని పట్టించుకున్న కాదు లేరని చెప్పి వాళ్ళు మొర పెట్టుకున్నారు అసలు ఈరోజు ఆ ఊర్లో పోతే ఈ కాలవలు రోడ్లు రోడ్లు చూస్తే ఎంత అద్మానంగా ఉన్నాయి అంత అద్భుతంగా ఉన్నాయి ఈ ఈరోజు ఆ గ్రామస్తుల ద్వారా కలెక్టర్ గారు జీవనం జరిగింది కలెక్టర్ గారు స్పందించి చేస్తా అని చెప్పన్నారు మేము కలెక్టర్ గారు కూడా ఒక నిర్మించుకుంటున్నాం సార్ ఈ గ్రామాన్ని తప్పకుండా మీరు చొరవ తీసుకొని ఈ రోడ్లు టైం నిర్మించాలని చెప్పని మేము కోరుతూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఈ ఒకటే అడుగు కూడా గ్రామస్తులు న్యాయం చేయండి అని చెప్పి తెలియజేస్తున్నాం సార్ నరేష్ ఓబీసీ జిల్లా చైర్మన్ కాంగ్రెస్ పార్టీ ఆత్మపూర్ నియోజకవర్గం సంగం మండలం జెండా దెబ్బ గ్రామంలో పదిహేను ఏళ్ళుగా రోడ్లు లేక అక్కడ మహిళలు గర్భిణీ స్త్రీలు చిన్నపిల్లలు వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు ఎక్కడ చూసినా గుంతలే కాబట్టి ప్రయాణం చేయలేని పరిస్థితి అలాగే అక్కడ డ్రైనేజీ సమస్య గత ఏళ్ళుగా ఎవరు పట్టించుకున్నందువలన తీవ్రంగా ఒకరి ముఖరింటి మురుగు ఇంకొకరి మీద వెళ్ళడం తీవ్రంగా అక్కడ గొడవలు ఇలాంటి పరిస్థితులు అక్కడ నెలకొల్పినాయి ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని ఆ యొక్క రోడ్లు డ్రైనేజీ కరెక్ట్ వేయమని కాలువలు వేయమని ఈరోజు కలెక్టర్ గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం కలెక్టర్ గారు కూడా పాజిటివ్గా స్పందించున్నారు కాబట్టి కలెక్టర్ గారు సత్వరమే చర్యలు తీసుకోవాలి ఈరోజు ఆ ప్రాంతం నుంచి అనేక మంది యువకులు ఈ వచ్చి మా గ్రామాన్ని కాపాడండి అనేసి ప్రభుత్వాన్ని మరుపెడుతున్నారు ప్రభుత్వం వెంటనే స్పందించాలని ના પેર કે સંજયકુમાર જિલ્લા કોંગ્રેસ જનરલ સેક્રેટરી